Friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది కోడిగుడ్డు ఉల్లిపాయ ఇగురు. దానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తానండి. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే please subscribe my granny kitchen.
చూడండి, స్టవ్ వెలిగించేసేసుకొని ఏం కావాలో మీకు చూపించేస్తాను. దీనికి పెద్ద అక్కర్లేదు ఏమి చూపించేది. మీకు ఎన్ని గుడ్లు ఎంతమంది ఉన్నారో అన్ని గుడ్లు ఉడకబెట్టుకొని తొక్క తీసేసుకుంటాం. దానికి తగ్గట్టుగా ఉల్లిపాయలు కోసుకుంటాం. మేమిద్దరం కదా, పావు కేజీ ఉల్లిపాయలు కోసుకున్నాను. నలుగురు ఉంటే అర కేజీ కోసుకోండి. చక్కగా 2 పూటలకి వచ్చేసేస్తుంది. చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకొని, పెద్ద ముక్కలు కూడా కోస్తారు కానీ తొందరగా మగ్గదు. చిన్న ముక్కలు కోసేసుకొని ఇక చక్కగా కోడిగుడ్లు ఉడకబెట్టేసుకొని ఒలిసేసుకున్నాను అనమాట. మూకుడి కాలుతుంది కదా, మూకుడి కాలనిచ్చి నూనె పోసుకుందాం. సరిపడంటే ఒక 50 గ్రాములు పడుద్ది, అందుకంటే ఎక్కువేం పట్టదు. నూనె కాగనిచ్చి ఉల్లిపాయ 2 పచ్చిమిరకాయలు కోసేసేసుకొని మగ్గబెట్టేసుకుందాం. బ్యాచిలర్స్ ఈజీగా వండుకోవచ్చు. ఎప్పుడు కోడిగుడ్డు పులుసే కాకుండా కోడిగుడ్డు ఇగురు కూడా వండుకోవచ్చు చక్కగా, తొందరగా అయిపోద్ది. నీకెంత 10 నిమిషాల్లో అయిపోద్ది కూర ఇది. ఉల్లిపాయ మగ్గితే చాలు మనకి, ఇంకేం అక్కర్లేదు. కోడిగుడ్లు కూడా మనం ముందు ఉల్లిపాయలు కోసేసుకొని గుడ్లో పొయ్యి మీద స్టవ్ మీద ఉడకబెట్టేసుకుంటా ఉల్లిపాయ మగ్గ పెట్టేసుకోవచ్చు. మనకి ఉల్లిపాయ మగ్గేలోపు గుడ్డు ఉడికిపోద్ది. గుడ్డును వలిసేసేసి ఉల్లిపాయ మగ్గనిచ్చి ఉప్పు కారం పసుపు వేసుకొని దీంట్లో వేసేసుకోవచ్చు. తేలిగ్గా అయిపోద్ది, త్వర త్వరగా అయిపోద్ది అనమాట, ఎంతసేపు పట్టదు. ఎవరైనా మన ఇంటికి గెస్టులు వచ్చినా కూడా చక్కగా చిటికలో వండేసేసి పెట్టచ్చు మనం. ఇలా ఇంకా మగ్గాలన్నమాట, బాగా మగ్గిపోవాలి ఉల్లిపాయ. దీన్ని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు వదిలేసేద్దాం. ఒక 5 నిమిషాలు వదిలేస్తే చక్కగా మగ్గిపోద్ది. చూడండి మగ్గిపోయిందా, పచ్చిదనం అంతా పోద్ది అనమాట. ఉల్లిపాయ మంచి స్మెల్ వస్తుంది మగ్గుతూ ఉండంగా. దాన్ని ఇంకొద్దిగా మగ్గనియ్యాలి కలిపి, ఎందుకంటే నూనె తక్కువ వేసుకున్నాం కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుద్ది. ఇప్పుడు వచ్చే ఉల్లిపాయ అంతా కొత్త ఉల్లిపాయ కదా, అడుగంటి నల్లగా అయిపోద్ది అనమాట. పాత ఉల్లిపాయ కొంచెం అడుగంటినా ఏం అయ్యేది కాదు, ఈ కొత్త ఉల్లిపాయ ఊరికి మాడిపోతుంది అనమాట. దాన్ని కాస్త బాగా ఏగనిద్దాం. ఎంత మగ్గితే అంత టేస్ట్గా ఉంటుంది కూర. దీంట్లో ఇప్పుడు కొంచెం మనం పసుపు వేసేసుకుందాం.
ఒక్క అర స్పూను పసుపు, ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు కూడా వేసేసుకుంటే ఎంతంటే రుచికి సరిపడనంత ఒక స్పూను, అంటే మన టేబుల్ స్పూన్ కాదు, ప్లాస్టిక్ స్పూన్. టేబుల్ స్పూన్ అయితే 2 స్పూన్లు పడుద్ది దానికి. మీకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం. పచ్చిమిరకాయలు వేసాం కదా, కారం కొంచెం తక్కువ వేసుకుందాం. అదొక స్పూను. ఇట్లన్నిటిని చక్కగా కలిపేసుకుందాం. అంతా కలిసేట్టుగా కలిపేసేసుకోవాలి. సునందిని, నేను అన్నం తినే వీడియో రీల్లో పెడితే ఆంటీ నాకు మరి అని మెసేజ్ పెట్టావు. ఇంటికి రామ్మా, ఇంటికి వస్తే నీకు కూడా వండి పెడతాను చక్కగా. చాలామంది సబ్స్క్రైబ్ మాకు ఇక్కడ దగ్గరలోనే ఉంటారు కదా, మన బుధవారం ప్రేయర్కి వస్తారు వాళ్ళు. నేను వంట చేసినప్పుడు తిన్నప్పుడు అక్క భలే వండుతున్నావు అక్క, భలే ఉన్నాయి అక్క, ఆ ఫోన్లో కాదు కానీ నువ్వు విడిగా కూడా బాగా వండి పెడుతున్నావు అక్క అని అంటున్నారనమాట. చాలా సంతోషంగా ఉందన్నమాట ఆ మాట చెప్తే. నీకు కూడా ఒకసారి టేస్ట్ చూపిస్తారా సునందిని? కావాలి నుంచి ఎప్పుడు వస్తావో చెప్పు, నేను ఆ రోజు నీకేం కావాలో వండి పెడతాను. ఓకే. కోడిగుడ్డు కూడా అలా దాంట్లో మగ్గనిచ్చేద్దాం. ఉప్పు కారం పట్టాలి కదా, దీన్ని మధ్యలో ఘాటు పెట్టుకోవాలి. ముందే ఘాటు పెట్టామనుకో ఇది అటు ఇటు అటు ఇటు కదిలిపోతూ ఉంటుంది, గుడ్డు పగిలి చెదిరిపోద్ది అనమాట రెండు ముక్కలుగా. మళ్ళీ మూత పెట్టేసుకుందాం ఒక 2 నిమిషాలు. 2 నిమిషాలు మూత పెడితే మొత్తం ఉప్పు కారం పచ్చి వాసన పోద్ది అనమాట. చూసారా? దీన్ని మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాం అడుగంటకుండా. 2 నిమిషాలకే కొంచెం అంటింది చూసారా? మరొక 2 నిమిషాలు మళ్ళీ మగ్గు పెట్టుకోవాలి మనం. చెప్తాను, మంచి వాసన వస్తుందబ్బా. ఆదివారం ఏంటి కోడిగుడ్లు ఏంటి అనుకోమాకండి, ఎప్పుడైనా మనం వండుకోవచ్చు, ఏది తినాలంటే అది. ఇంతకుముందంటే మేము చిన్నప్పుడు వారానికి ఒక్కసారి తెచ్చుకునేవాళ్ళం, వండుకునేవాళ్ళం. మా పెళ్ళిళ్ళ మా పిల్లలు చిన్నప్పుడు కూడా అదే చేసేవాళ్ళం. ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడే తెచ్చుకొని తింటున్నాం కదా, ఇంక దానికి ఏముంది. మరొక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం.
తీసేద్దాం. చూసారా నూనె ఎలా తేలుతుందో. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్క టీ గ్లాసుడు నీళ్ళు అనమాట పోసుకుందాం. ఎందుకో కూడా చెప్తాను నీళ్ళు ఎందుకు పోసుకుందాం. ఇప్పుడు కోడిగుడ్ని మనం ఘాటు పెట్టుకుందాం, చిన్న ఘాట్లు చాకుతోనో లేకపోతే స్పూన్తోనో, ఫోర్క్ ఉంటాయి కదా, ఫోర్క్తో అయినా బజ్జాలు పెట్టుకోవచ్చు దాంట్లోనే. దీంట్లో కొంచెం కారం ఏమైనా పచ్చి వాసన వస్తున్నా కూడా ఆ వాసన కూడా ఉండదు అనమాట. అలా అక్కడ ఒక్క చుక్క నీళ్ళు పోసుకొని ఆ చుక్క నీళ్ళు మగ్గిపోయేదాకా పెట్టుకుందాం మనం. చూడండి ఇప్పుడు నేను ఘాట్లు పెడుతున్నా చూడండి, చిన్న చాకు పెట్టి అది అలా ఏదైనా పర్వాలేదు, ఫోర్క్తో పెట్టిన పర్వాలా, చాకుతో పెట్టిన పర్వాలా, ఎలా అయినా. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలిపి ఇంకొక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఈ కోడిగుడ్డు ఆ ఉప్పు కారాన్ని పీల్చేసుకుంటుంది. గుడ్డు తింటుంటే చప్పగా ఉండకుండా బా భలే టేస్ట్గా ఉంటుంది. ఒకసారి వండుకొని చూడండి ఇలా, అది పీల్చేసుకొని భలే రుచిగా ఉంటుంది. కొంచెం కదా నీళ్ళు పోసి అంతా చెప్పట్టదు, ఒక్క నిమిషం అవుతుంది. నా ఇంతకీ అంత ఎత్తుగా ఎట్ట కనబడుతుందంటే నా స్టవ్ గట్టు నాకంటే ఎత్తుగా ఉంటుంది అనమాట. నేనాను కురసగా ఉంటా, అదాను హైట్గా ఉంటుంది. నాకు దాంట్లో ఎలా ఉంటుందో కూడా నాకు కనపడదు అనమాట. మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుందామే. 2 నిమిషాలు అయినాక తీసి చూద్దాం. అయిపోయింది. చూసారా 2 నిమిషాలు ఎలా మగ్గిపోయిందో, నూనె ఎలా కనబడుతుందో చూడండి పైకి తేలి. దీన్ని కలుపుకుందాం. దీంట్లోకి కొంచెం కొత్తిమీర చల్లుకొని కట్టేసుకోవచ్చు. 2 నిమిషాలకి అడుగంటింది. అరే అయినా పర్వాలేదులే, మాడలేదులే. దగ్గర ఉండి ఆపలేం కదా, కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉండాలి, ఏదో పని చేసుకుంటా. ఒక 2 నిమిషాలు, ఎక్కువసేపు ఉంచమాకండి. 2 నిమిషాలు, మీరు 2 నిమిషాలని చూసుకుంటే అది నీరు ఎగిరిపోద్ది. చూసారా దగ్గరికి వచ్చేసింది చూసారా. మనకు అన్నం కలుపుకుంటాకి కుదురుద్ది, పులుసులాగా లేదు. దీంట్లోకి కొత్తిమీర ఉందామో చూద్దాం ఫ్రిడ్జ్లో. ఎక్కడ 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 కొత్తిమీర లేదు. పోన్లే కరేపాకు చూద్దాం, కొంచెం 2 రెబ్బలు ఉందాం, కమ్మట అవసరం వస్తుంది. ఓకే కరేపాకు దొరికింది, వేసేసాము. మీరు వేసుకుంటే పొడి మసాలా కూడా ఒక అర స్పూన్ వేసుకోండి. నాకు అంత ఇష్టం లేదు, ఎందుకంటే కూరల్లో మసాలాలు దీంట్లో, కానీ దీంట్లో పొడి మసాలా ఒక అర స్పూన్ వేస్తే చాలా బాగుంటుంది. ఒక అర స్పూన్ వేసుకోండి పొడి మసాలా.
మీకు ఇష్టమైతే, నాకు ఇష్టం లేదు అందుకే వేయలేదు. కరివేపాకు వేసేటప్పటికి మంచి స్మెల్ వచ్చేస్తుంది చూసారా. కొత్తిమీర కొంచెం పొడి మసాలా వేసుకుంటే మన మాంసం కూర తిన్నట్టే ఉంటుంది. అయిపోయింది చక్కగా. దీన్ని మనకి స్టవ్ కట్టేసేసుకోవచ్చు అనమాట. ఆ నూనె అలా తేలి కొత్త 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 ఉడుకుతుందంటే మనకు అయిపోయినట్టే కూర అయిపోయింది. స్టవ్ కట్టేద్దాం, మూత పెట్టేసేసుకొని మీరు కూడా చేసుకొని ఎలాగుందో నాకు మెసేజ్ పెట్టండి. డైరెక్ట్గానే చెప్పేస్తున్నారు చాలామంది. Okay friends, thank you.